హాయ్ అండి, welcome back to Aadhya gardens. ఇవాళ మన వీడియో వచ్చేసి సొరపాదులు పెడుతున్నాము. సొర విత్తనాలు, సొరకాయ విత్తనాలు. మనం ఇవాళ ఈ సొరకాయ విత్తనాలని, మనం ఈ విత్తనాలని ఇవాళ ఈ కుండీలో పెట్టుకుంటున్నాము. ఆల్రెడీ ఈ కుండీలో ఇది చిన్న నారింజ అనమాట. చిన్న నారింజ మొక్క ఇది. 2-3 రకాలు పంటలు వేయడాన్నే అంతర పంట అంటారు. ఈ మొక్కతో పాటు ఈ కుండీలో ఈ విత్తనాలు కూడా నాటుదాము. మొలకెత్తిన తర్వాత మరొక వీడియోలో కలుసుకుందాం. ఓకే, thanks, నమస్తే, బాయ్ బాయ్.